అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? నేనండి మీ Swathi Racharla. చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన అద్భుతమైన మంగళహారతితో మీ ముందుకు వచ్చాను. ఈ పాట వచ్చేసి ఏంటి అంటే మల్లెల వాన మల్లెల వాన నాలోనా, ఆ పాట మాదిరి చిన్న చిన్న పదాలతో ఎవరైనా సరే ఈజీగా నేర్చుకునే విధంగా చాలా అద్భుతంగా ఉంటుందండి పాట. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే. అలాగే జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. Durgamata Durgamata మంగళం, దుర్గామాత దుర్గామాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. దుర్గామాత దుర్గామాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. సిరులను ఇచ్చే తల్లి మము బ్రోవగరావా నువ్వే, కరుణను చూపే మాత ఓ కనక దుర్గాదేవి. సిరులను ఇచ్చే తల్లి మము బ్రోవగరావా నువ్వే, కరుణను చూపే మాత ఓ కనక దుర్గాదేవి. రావా మా గుండెల గూటికి ఓ దేవి, మనసంతా నిన్నే తలచాము మా దేవి. దుర్గామాత దుర్గామాత మంగళం, దుర్గామాత దుర్గామాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. లెక్కలేని పువ్వులతో పూజలెన్నో చేశాము, దుర్గమాత జై అంటూ నోటి నిండా పలికాము. లెక్కలేని పువ్వులతో పూజలెన్నో చేశాము, దుర్గమాత జై అంటూ నోటి నిండా పలికాము. కోరుకున్న వారికి కోరుకున్న వరములు కోరినన్ని ఇచ్చావు. తాండూరు వైశ్యులను కన్నులార చూసి కనికరించవచ్చావు. దుర్గామాత దుర్గామాత మంగళం, దుర్గామాత దుర్గామాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి.
నిత్య సుమంగళివే దయచూపగరావమ్మా, నీ చల్లని దీవెనతో మాకు మోక్షము నీయమ్మా. నిత్య సుమంగళివే దయచూపగరావమ్మా, నీ చల్లని దీవెనతో మాకు మోక్షము నీయమ్మా. పూజించే అదృష్టం మాకే దక్కింది జగదాంబ, మా జన్మే ధన్యం అయ్యింది. దుర్గామాత దుర్గామాత మంగళం, దుర్గామాత దుర్గామాత మంగళం. శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై దుర్గామాత అని కామెంట్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇప్పుడు ఏ పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇలాంటి మరెన్నో భక్తి పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching. Thank you for the watching.